అందరికీ నమస్కారం అండి. పిచ్చోడి చేతిలో రాయి, ఇది నిజంగా అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ కి కరెక్ట్ గా సరిపోయే పదమండి. ఎందుకంటే ఎనిమిది నెలల క్రితం అమెరికాకు రెండవసారి అధ్యక్షుడిగా ఎన్నుకోబడినటువంటి Donald Trump ప్రపంచ దేశాల పట్ల తను అనుసరిస్తున్నటువంటి విధానాలు నిజంగా ఇది అమెరికా ప్రజలకు కూడా ఏమాత్రం కూడా రుచించే పరిస్థితి లేదండి. అమెరికా ప్రజలే కాదు, ప్రపంచ దేశాలు కూడా Donald Trump తీసుకుంటున్నటువంటి విధానాలు ఎవరికి కూడా నచ్చడం లేదు. అయితే ఇక్కడ అమెరికా అన్నది ఒక అగ్రరాజ్యం. భారతదేశంతో పోల్చుకుంటే ఎన్నో రెట్ల ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా గొప్పగా ఉన్నటువంటి దేశం. మరి అలాంటి దేశం ప్రపంచ దేశాలతో అనుసరిస్తున్నటువంటి విధానాలు మాత్రం ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విధానాలు Donald Trump అను అనుసరిస్తున్నాడండి భారతదేశంతో ముఖ్యంగా. ఎందుకంటే భారతదేశం అన్నది వాణిజ్యపరంగా కూడా అమెరికాకు చాలా కీ అయినటువంటి దేశం. అంతేకాదు, మనతో ఎక్కువ వాణిజ్యం చేస్తున్నటువంటి దేశాల జాబితాలో అమెరికా కూడా అగ్రస్థానంలో ఉంటుందండి. మరి అలాంటి అమెరికా ఈరోజు భారతదేశం నుండి దిగుమతి చేసుకునేటువంటి వస్తువుల మీద ఫిఫ్టీ పర్సెంట్ ఈ టారిఫ్ అన్నది విధించడం జరిగింది. ఎందుకు Donald Trump కి ఇంత అక్కసు భారత్ పైన ఎందుకు వచ్చింది? వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి మోడీ గవర్నమెంట్, అలా బీజేపీ గవర్నమెంట్ Donald Trump కి చాలా సన్నిహితంగా ఉన్నటువంటి ప్రభుత్వం. అంతేకాకుండా గతంలో నరేంద్ర మోడీ గారు ఈ యొక్క డొనాల్డ్ ట్రంప్ ని భారతదేశానికి ఇన్వైట్ చేసి హౌడీ మోడీ అలాగే నమస్తే ట్రంప్ అనేటువంటి పెద్ద కార్యక్రమాలు కూడా నిర్వహించి అగ్రరాజ్యం యొక్క మన్ననలు పొందినటువంటి గవర్నమెంట్ ఇక్కడ ఉంది. కానీ అగ్రరాజ్యం గవర్నమెంట్ లో ఉన్నటువంటి Donald Trump మాత్రం భారతదేశం పట్ల ఎటువంటి సానుభూతి కూడా లేదని ఈ యొక్క టారిఫ్ విధించే విధానం చూస్తే స్పష్టంగా అర్థమవుతుందండి. అంతేకాకుండా భారతదేశానికి రష్యాని రష్యా దేశానికి గతం ఎప్పుడో గతం కూడా ఒక మంచి సంబంధాలు కలిగినటువంటి దేశం భారతదేశానికి రష్యా అండి. అలాంటి రష్యాతో మనం ఇప్పుడు ఎక్కువ వాణిజ్యం ఇప్పుడే కాదు, గతంలో కూడా రక్షణ రంగానికి సరిపడినటువంటి మన ఐటమ్స్ కానీ లేదా ఆయిల్, ముఖ్యంగా ఆయిల్ అన్నది మనం ఎక్కువగా రష్యా నుంచి తెచ్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం రష్యా నుంచి ఆయిల్ కొనడం వల్ల ఆ డబ్బులతోనే రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది కాబట్టి ఇండియా రష్యా నుంచి ఆయిల్ కొనొద్దు అనేటువంటి షరతుల్ని Donald Trump విధించడం జరిగింది. ఇది ఎంత హాస్యాస్పదం ఒకసారి మనం అందరం ఆలోచించాలండి. మనం రష్యాతో, ఎందుకంటే మనకి ఎప్పటికీ కూడా భారతదేశానికి అమెరికా ఎప్పటికి కూడా నమ్మదండి. మన నమ్మే ప్రపంచంలోనే మన నమ్మే ఒక అత్యున్నతమైనటువంటి దేశం రష్యా. ఎందుకంటే పెద్దలందరికీ తెలుసు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగినటువంటి పాకిస్తాన్కి మనకి యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో అమెరికా పాకిస్తాన్ వైపు నిలబడింది. మన ప్రపంచం మొత్తం మీద మన వైపు నిలబడగ అంటే భారత్ వైపు నిల్చున్నటువంటి ఏకైక దేశం రష్యా. ఎందుకంటే రష్యా కూడా ఆర్థికంగా చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి కంట్రీ కాబట్టి ఆ రోజు రష్యా మన వైపు నిలిపించు నిల్చోకపోతే ఆ యుద్ధంలో మనం ఓడిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే అప్పటికే అమెరికా పాకిస్తాన్కి ఈ యొక్క మిసైల్స్ విపరీతంగా సప్లై చేస్తుంది. ఇవన్నీ కూడా మర్చిపోయి Donald Trump కేవలం భారతదేశం రష్యా నుంచి ఆయిల్ కొంటుంది అనేటువంటి ఒకే ఒక్క కారణం చేత భారతదేశాన్ని ఇంతలా నిందించడం, ఇంతలా టారిఫ్ పెంచడం అన్నది నిజంగా ఇది పిచ్చోడి చేతిలో రాయే కాదా? అంతేకాదండి, వాస్తవంగా భారతదేశంలో సుమారుగా ఇప్పుడు నూట యాభై కోట్ల జనాభా ఉన్నటువంటి మంచి వర్తక వాణిజ్యం బాగా డెవలప్ అవుతున్నటువంటి దేశాల జాబితాలో ఒకటి రెండు స్థానాల్లోనే భారతదేశం ఉంటుంది. మరి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇక్కడ మార్కెట్ ఉందని కాబట్టి పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి మన భారతదేశంలోనే పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రాంతం మనది. మరి డొనాల్డ్ ట్రంప్కి భారతదేశం ఎందుకు నచ్చటం లేదు? నచ్చకపోవడం కాదండి, వాస్తవంగా భారతదేశం అన్నది ఏంటంటే ఒక ఇండిపెండెంట్ కంట్రీ. మన ఎవరి మీద కూడా ఆధారపడం, మనం ఎవరితోని అతి స్నేహము చేయము, అలాగని శత్రుత్వము పెట్టుకోము. కానీ అమెరికా యొక్క ఆలోచన ఏంటంటే భారతదేశం అమెరికాకి తొత్తుగా ఉండాలి అనేటువంటి కోరిక అమెరికాకు ఉంటుందండి. ఆ పరిస్థితి భారతదేశం ఏ రోజు కూడా అలాంటి పరిస్థితికి తలొగ్గే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ చూసాం, అమెరికాకు అవసరం అనుకుంటే అమెరికా కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడిపోయే దేశం పాకిస్తాన్. ఆ పరిస్థితి భారత్కి ఎప్పటికీ ఉండదు, రాకూడదు, రాదు కూడా. ఇక ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, మంచిగా డెవలప్ చేసుకునేటువంటి రిసోర్సెస్ భారతదేశంలో స్పష్టంగా ఉన్నాయి. అంతేకాకుండా మన దేశంతో ఏ ఇతర మనం ఏ కంట్రీతో కూడా మనం ఎప్పుడు శత్రుత్వం పెట్టుకోలేదు, అలాగని చెప్పేసి ఎవరితో యుద్ధాలకు కూడా మనం వెళ్ళట్లేదు వెళ్ళలేదు. చైనాతో మనకి ఉన్నటువంటి ఈ బార్డర్ డిస్ట్రిబ్యూట్స్ అనేవి ఉన్నాయి, చిన్న చితగా ఉన్నాయి. అలాగే మిగతా ఏ దేశాలతో అంటే పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్తో కానీ, లేదా కింద ఉన్నటువంటి శ్రీలంకతో కానీ, ఇటు మయన్మార్ బర్మాతో కానీ, లేదు అనుకుంటే బంగ్లాదేశ్తో కానీ చిన్న చిన్న మనకి సరిహద్దు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని పరిష్కరించుకునేటువంటి మార్గాలు, దానికి ఒక్క యుద్ధమే చేయాల్సిన అవసరం లేదు కదా. మాటల ద్వారా కూడా, చర్చల ద్వారా కూడా దాన్ని పరిష్కరించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఈ యొక్క ఇండియా మన మీద ఎక్కువ ఎక్కుపెట్టినటువంటి పాకిస్తాన్తో ఈ రోజు అమెరికా స్నేహం చేయటం అన్నది నిజంగా అది ద్వంద్వ నీతిని ప్రదర్శిస్తుంది అమెరికా. అమెరికాను మనం ఎప్పటికీ నమ్మడానికి లేదు. మనకి రష్యాకి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి స్నేహబంధం ఈ రోజుది కాదు, కొన్ని తరాలుగా ఆ స్నేహం అన్నది ఉంటూనే ఉంది. అంతేకాకుండా మనకి సరిపడినటువంటి యుద్ధ సామాగ్రి, యుద్ధానికి సరిపడినటువంటి మిసైల్స్ కూడా మనం రష్యా నుంచే గతంలో తెప్పించుకుంటున్నాం. ఇప్పటికి కూడా ఆ వాణిజ్యం అనేది ఎప్పుడూ నడుస్తూనే ఉంది. కానీ అమెరికాకి ఏంటంటే మనం ఎక్కువగా వాణిజ్యం రష్యాతో చేయడం నచ్చక ఈ యొక్క విధానాలన్నీ కూడా ఇలాంటి లేనిపోని పిచ్చి తుగ్గులకు పనులు చేస్తున్నాడు అనేది నా అభిప్రాయం అండి. దయచేసి ఆ ఈ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకొచ్చి ఎనాలిసిస్ చేస్తాననేటువంటి ఆలోచనతో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. దయచేసి మీ అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా నా విజ్ఞప్తి అండి.